ఓం నమో నారాయణాయ. జై శ్రీ బద్రీ విశాల్. అందరికీ నమస్తే. Welcome to our channel. సరిగ్గా ఏడాది క్రితం ఇదే ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఈ సందర్భంగా గోపద్మ వ్రతాన్ని మొదలు పెడుతూ నేను ఒక సంకల్పాన్ని తీసుకున్నాను. అంటే నేను పౌర్ణమి నుంచి మొదలుపెట్టిన సంకల్పం అనుకున్నది మాత్రం ఏకాదశి నుంచే. కరెక్ట్గా వచ్చే ఏడాది సమయానికంతా బదరీ నారాయణునిగా నీ దర్శన భాగ్యాన్ని కల్పించు స్వామి అని ఆ చిన్ని కృష్ణయ్య వ్రతాన్ని చాతుర్మాస్యంలో 4 నెలల పాటు నిర్విరామంగా చేశాను. ఆ శ్రీ మహావిష్ణువు ఆశీర్వాద ఫలితంతో యోగ నిద్రకు ఉపక్రమించే మళ్లీ ఈ 2025 తొలి ఏకాదశి పర్వదినం నుంచి బదరీ నారాయణుని దర్శించుకొని ఆయనకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఇస్తూ యాత్రా విశేషాలు మీ అందరితో పంచుకోవడం చాలా చాలా సంతోషంగా అనిపిస్తోంది. దేవభూమి పుణ్యభూమైన ఉత్తరాఖండ్లో అణువణువునా నిండి ఉన్న పరమాత్మ వివిధ రూపాలు, చారిత్రక నేపథ్యాలు, సత్యయుగం నుంచి నేటి వరకు సకల దేవతలు తిరుగాడినా తిరుగాడుతున్న ఈ నేలపై అనేక విశేషాలు తెలుసుకునే కొద్దీ, మీతో నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు అనుభూతి పొందుతున్న కొద్దీ, పంచుకుంటున్న కొద్దీ ఆనంద బాష్పాలుగా మనసు పొంగిపోతూనే ఉంది. ఇంకా లోతుపాతులతో వారి దివ్య దృష్టితో మహానుభావులు ముందు ముందు ఈ స్థల పురాణాల గురించి వీడియోస్ పెట్టాలి, ఆ నేపథ్యాలందరికీ తెలియజేయాలి, ఆ లోతుపాతులు చరిత్రలు వివరించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చార్ధాంలో మన చివరి యాత్ర బద్రీనాథ్, బదరీ విశాలుడి విశేషాలతో ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా ఇక్కడి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఈ వీడియోలో బద్రీనాథ్కి చేరుకునేటువంటి క్రమంలో మనం దర్శించుకోబోతున్నటువంటి పరమ పుణ్యధామమైనటువంటి, ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని దర్శించిన తర్వాతే బదరీ నారాయణుని దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. అటువంటి నర నారాయణ పర్వతాల మధ్య, అలకనంద ప్రవాహాల సవ్వడుల మధ్య నారసింహుని దర్శనం చేసుకొని, అలాగే ఈ మార్గంలో వెళ్ళేటప్పుడు పంచ ప్రయాగలు మనకు దర్శనమిస్తాయి. వాటి విశేషాలతో ఈ వీడియో ఉంటుంది. తప్పకుండా మీరంతా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఒక్క లైక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎంతో చారిత్రక నేపథ్యాలు తెలుసుకొని చెబుతున్నటువంటి విశేషాలు మాత్రమే కాదు, నా ఆరోగ్యం సరిగా లేకున్నా నా కళ్లతో మీ అందరికీ చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో అందిస్తున్నటువంటి సమాచారము. కాబట్టి ఒక్క లైక్ అనేది మీ నుంచి నేను కోరుకునేటువంటి బ్లెస్సింగ్స్, ఆ లైక్ ఇస్తారు అని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కేదార్నాథ్ నుంచి బద్రీనాథ్కి చేరుకునేటువంటి క్రమంలో మనం వెళ్ళేటువంటి మార్గం చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే చాలా భయంకరంగా కూడా ఉంటుంది. ప్రకృతిని ఆస్వాదిస్తూ వెళితే మాత్రం అద్భుతమైన ఘాట్ రోడ్స్ అన్నమాట. అయితే ఇక్కడ ఉండేటువంటి పర్వతాలు గమనించే కొద్దీ విష్ణువుకి సంబంధించినటువంటివన్నీ ఏదో బండల్లా ఖచ్చితంగా ఉంటాయి, రాళ్లతో కూడుకొని ఉంటాయి అనేటువంటి ఆ మార్పును మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు వెళ్ళబోయేటువంటి బద్రీనాథ్ ఆలయం కూడా కేదార్నాథ్ టు బద్రీనాథ్ 120 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మార్నింగ్ ఎప్పుడో 10కి అలా స్టార్ట్ అయినా మనం చేరుకునేసరికి 8-9 అయిపోతుందన్నమాట ఈ ఘాట్ రోడ్ల వెంబడి. ఈ మార్గ మధ్యలో మనకి పంచప్రయాగలు వస్తాయన్నమాట. ప్రతీదీ దేవతామూర్తులతో అనుబంధం కూడుకున్నది. విష్ణు ప్రయాగ, నందప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ, దేవప్రయాగ అని మనకు చెప్పబడుతోంది. అలాగే బద్రీనాథ్కి చేరుకునేటువంటి క్రమంలో ఆ పరిసర ప్రాంతాల్లో 5 బదరీలుగా కూడా చెప్పబడుతోందన్నమాట. బద్రీనాథ్, ఆదిబద్రి, భవిష్యబద్రి, వృద్ధబద్రి, యోగబద్రి, ఇలా మనకి 5 పంచబద్రీలుగా, పంచ ప్రయాగలుగా మనం అద్భుతమైన ఈ పుణ్యభూమిలోంచి 200 కిలోమీటర్ల మేర ప్రయాణాన్ని కొనసాగించి బదరీ నారాయణుని దర్శనానికి మనం వెళతాం. ఒక్కొక్క ప్రయాగ నేమ్ నేను స్క్రీన్ మీద డిస్ప్లేలో ఇచ్చానండి. ఎందుకంటే చెప్పేటువంటి పురాణ ప్రాశస్త్యాలు కావచ్చు, అక్కడ ఉండే విశేషాలు కావచ్చు, ఎగ్జాక్ట్గా 1 మినిట్లో చెప్పాలంటే కుదరదు. బట్ విజువల్స్ నా దగ్గర చాలా తక్కువగా ఉండి వీటిని చూపిస్తూ చెప్తున్నాను. అందుకే ఫస్ట్ ప్రయాగల గురించి మీకు వివరిస్తాను. ప్రయాగ అంటే కొన్ని నదుల సంగమం అన్నమాట. మన దేవతామూర్తుల ఏ పుణ్యక్షేత్రాలైనా తీసుకోండి, పుణ్య నదుల సంగమాలతో వాళ్ళు తపస్సు చేసినటువంటి పురాణ కథలతోటి, చారిత్రక నేపథ్యాలతోటే ముడిపడి ఉంటాయి. ఇందులో ఫస్ట్ మీకు నేను రుద్రప్రయాగ ఇంతకు ముందే చూపించడం జరిగింది. రుద్రప్రయాగ అంటే సాక్షాత్ నారద మహామునుల వారికి సంబంధించింది. నారదుల వారికి శ్రీ మహావిష్ణువు పంచాక్షరి మంత్రాన్ని బోధించడమే కాకుండా ఆ మంత్ర జపాన్ని ఇక్కడే చేసి రుద్రుడు అంటే శివయ్యకు రుద్రాభిషేకాలతో అర్చన చేసి రుద్రుణ్ణి తపస్సు చేసి ప్రసన్నం చేసుకున్నటువంటి ప్రదేశమే రుద్రప్రయాగ అనమాట. ఇక్కడ మనకి అలకనంద, మందాకిని ఈ రెండు నదుల ప్రవాహం ఉంటుంది. ముందు వీడియోలో మీకు నేను చూపించడం జరిగింది. ఇక ఆ తర్వాత కర్ణప్రయాగ.
ఇది కర్ణుడు మనకి తెలుసు కదండి, మహాభారతానికి సంబంధించి సూర్య భగవానుల కోసం తపస్సు చేసినటువంటి ప్రదేశమే ఈ కర్ణప్రయాగ అనమాట. ఇక్కడ మనం తీసుకుంటే అలకనంద, పిండార్ అనేటువంటి నదుల సంగమం అనేది మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే సూర్యుడు కవచ కుండలాల్ని కర్ణుడికి ప్రసాదించినటువంటి చోటుగా కూడా చెప్తారు ఈ కర్ణప్రయాగ. మహాభారతంలో కర్ణుడి దాన ధర్మాల గురించి మనందరికీ తెలిసిందే కదా. ఇది కూడా మరొక కథనం అనమాట. కర్ణుడు ఎంతో మంది మునులతో కలిసి సూర్యయాగం చేసినట్లుగా కూడా ఇక్కడే తెలుస్తోంది. ఆయనకున్న దాన గుణంతోటే భూ కనక అన్నదానాలతో తన పేరు సార్థకం చేసుకునేలాగా ఇక్కడ దానాలు చేశారట. అందుకే దీన్ని కర్ణప్రయాగ అని చెప్పి పిలుస్తారు. ఇక్కడ ఏంటంటే మనం ఆరోగ్యం కావాలన్నా జప తపాలు దానాలు వంటివి చేసినా కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయంట. పార్వతమ్మకి ఎంతో ఇష్టమైనటువంటి ప్రదేశం కూడా కర్ణప్రయాగ అంటండి. ఒక పురాణ కథనం ప్రకారం అమ్మ ప్రతిరోజు కొన్ని నిమిషాల పాటు ఖచ్చితంగా ఇక్కడ విహారానికి వస్తారు అని కూడా అక్కడ స్థల పురాణాన్ని బట్టి తెలుస్తోందనమాట. ఈ ప్రయాగలన్నీ కూడా చెప్పాను కదా, కేదార్ టు బద్రీనాథ్ వెళ్ళేటువంటి క్రమంలో మనం ఒకవేళ పర్సనల్గా వెహికల్ మీద వెళ్ళినా బైక్స్ మీద వెళ్ళినా ఎక్కడికక్కడ ఆగి మనకు ఓపిక కాస్త టైము కుదుర్చుకొని గనక వెళితే ప్రతి ప్రయాగ దగ్గర కూడా దేవాలయాలు మనకు కనిపిస్తాయి. ఇక ఆ తర్వాత నందప్రయాగ అంటారండి. ఇది బద్రీనాథ్కి 106 కిలోమీటర్స్ దగ్గర ఉంటుంది. కణ్వ మహర్షి ఆశ్రమ ప్రాంతం అండి ఇదంతా కూడా. ఇక్కడికి ఈశాన్యంగా నంద పర్వతం ఉంటుంది. నందుడు పౌరాణిక రాజండి, మహారాజు. ఆయన సత్రయాగం అనేటువంటి ఒక యాగాన్ని 12 సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా చేస్తారు. ఆ సమయంలో ఆ యాగం నుంచి నేతి ధారలు ఇక్కడ ఉండేటువంటి ప్రయాగలో కలుస్తాయిట. అందుకే దీన్ని నందప్రయాగ అనేటువంటి పేరుతో పిలుస్తారు. అప్పుడు మహాపూర్ణాహుతి ఎంతో ఘనంగా నిర్వహిస్తారట నందమహారాజు. జీవితంలో యజ్ఞ యాగాదులు హోమాది క్రతువులు చెయ్యలేదు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. అందుకే Chardham యాత్రలో గనక నందప్రయాగ దర్శనం మనం చేసుకుంటే గనక ఇక్కడ వారి వారి యోగ్యతల ప్రకారం సకల యాగ ఫలితాలు ఇక్కడికి వచ్చిన వెంటనే దక్కుతాయి అని చెప్పేసి పూర్ణాహుతి జరిగాక యజ్ఞపురుషుడు ప్రత్యక్షమై నందుడికి వరమిస్తాట. అందుకే ప్రాచీన కథలు ఎన్నిటికో ఇది ఆలవాలమండి. ఇక్కడ చండీమాత ఆలయం కూడా ఉంటుంది. ఎంతో మంది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత విష్ణుప్రయాగ బద్రీనాథ్కి దక్షిణంగా ఉంటుందండి. 38 కిలోమీటర్స్ నియర్ బైయే ఉంటుంది విష్ణుప్రయాగ. నిధి అనేటువంటి పర్వత శ్రేణుల మధ్య ఈ విష్ణుప్రయాగ ఉంటుందండి. ఇక్కడ కూడా మళ్ళీ అలకనంద, ధౌలి గంగ అనేటువంటి నదుల సంగమమే విష్ణుప్రయాగగా పూజలు అందుకుంటోంది. లోక కళ్యాణార్థం శ్రీ మహావిష్ణువు ఒక అంశగా వీరనారాయణునిగా ఈ భూమిపైకి వస్తారండి. ఆయన ఉద్భవించి ఇక్కడ బద్రీనాథ్కి సమీపంలో మానవులు సంచరించలేనటువంటి ఒక అడవిలో కొన్నేళ్ల పాటు తపస్సు చేస్తారు. ఇది గమనించినటువంటి కొందరు మునులు, అక్కడుండే జీవులు ప్రతీది కూడా అసామాన్యమైనటువంటి ప్రదేశంలో తపస్సు చేస్తున్నటువంటి వీరు సామాన్యులు కారు అని గ్రహించి స్వామివారితో వాళ్ళు కూడా తపస్సు చేయడం ప్రారంభించి అలా కొనసాగిస్తారట.
కొన్నేళ్ల తర్వాత స్వామివారు కళ్ళు తెరిచి చూస్తే వాళ్ళందరూ కూడా అక్కడ తపస్సు చేయడాన్ని గమనించి వాళ్ళందరికీ సంతోషంతో వరాన్ని ప్రసాదిస్తారట స్వామివారు. కలియుగంలో మానవులకు తపస్సు చేసేటువంటి శక్తి ఉండదు, అందుకే ఈ విష్ణుప్రయాగ దగ్గరకు వచ్చి 16 నిమిషాల పాటు తన నామస్మరణ చేస్తే చాలు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు అని చెప్పేసి ఆ వీర నారాయణుడు వరం ఇవ్వడం జరుగుతుందండి. అందుకే ఈ తపస్సు జరిగినటువంటి ఈ ప్రదేశాన్ని బద్రీనాథ్ పరిసర ప్రాంతాల్లో తపోవన్గా కూడా పిలుస్తూ ఉంటారనమాట. ఎన్నో విశేషాలు అక్కడ 2500 ఏళ్లకు పైగా ఉన్నటువంటి ఒక వృక్షం కూడా ఉంటుంది, స్వామివారు తపస్సు చేసినటువంటి ప్రదేశం. అలా బద్రీనాథ్ వైపు తర్వాత స్వామివారు వెళ్ళిపోవడం జరుగుతుందనమాట. విష్ణు ప్రయాగగా పూజలు అందుకుంటోంది ఈ ప్రదేశం. వీరనారాయణుని ప్రతిష్ఠిత లింగం కూడా ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ పిల్లలకు అక్షరాభ్యాసం చేసినా కూడా చాలా మంచిదంటారనమాట. వాళ్ళు అఖండ విద్యావంతులవుతారు అనేటువంటి ఒక నమ్మకం. ఇక ఆ తర్వాత దేవప్రయాగ, ఇది సర్వదేవతల నివాసం అండి. దేవశర్మ అనేటువంటి ముని సప్త ఋషులు బ్రహ్మదేవుడితో కలిసి భరద్వాజ మహర్షితో కలిసి తపస్సు చేసినటువంటి ప్రదేశం. అందుకే దీన్ని దేవప్రయాగ అని చెప్పేసి పిలుస్తారు. ఇక్కడ 3 నదుల సంగమం ఉంటుందన్నమాట. అలకనంద, భాగీరథి, అలాగే మందాకిని, ఈ 3 నదులు కలిసి ప్రవహిస్తూ ఉంటాయి. ఇక్కడి నుంచే భాగీరథి గంగగా విడిపోయి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి దశరథుల వారితో తపస్సు చేసినట్టుగా కూడా చెప్తారండి. అంత అద్భుతమైనటువంటి ప్రదేశం. 108 దివ్య దేశాల్లో రఘునాథ్ ఆలయం అని చెప్పేసి ఇక్కడ ఒక ఆలయం ఉంటుంది. బదరీ నారాయణుడు కూడా 108 దివ్య దేశాల్లో ఒకటి. అలాగే రఘునాథ్ ఆలయం కూడా 108 దివ్య దేశాల్లో ఒకటిగా ఇక్కడ పూజలు అందుకుంటోంది. త్రివేణి సంగమంగా కూడా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంది. ఇంతటి అద్భుతమైనటువంటి సంగమాలు చూశారు కదా. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దేవాలయం మనం బద్రీనాథ్కి వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో జోషి మఠ్, ఇప్పుడు jyothirmatt ఇదివరకు పిలిచేవారు. అక్కడ ఉండేటువంటి లక్ష్మీ నారాయణుడు అనమాట. సాక్షాత్ నారసింహుడండి. అసలు ఈ ఆలయాన్ని దర్శించుకోకుండా బద్రీనారాయణుడి దర్శనానికి వెళ్ళకూడదని చెప్తారు. ఎందుకంటే బద్రీనాథ్ ఆలయం కూడా మిగతా ధాముల్లాగే 6 నెలల పాటు తెరిచి 6 నెలల పాటు మూసివేసి ఉండేటువంటి దేవాలయం. మూసివేసేటప్పుడు ఆ ఉత్సవమూర్తిని తీసుకొచ్చి పూజలు అందించేటువంటి ఆలయమే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి నారసింహుడి దేవాలయం అనమాట. నారసింహుడి కాదు, బద్రీనాథ్ వెళ్ళేటువంటి మార్గం కూడా నర నారాయణ అనేటువంటి 2 పర్వతాల మధ్య అలకనంద ప్రవాహం కొనసాగుతూ స్వామివారి దర్శన భాగ్యం అనేది ఉంటుందన్నమాట. ఈ నర నారాయణుడు ఎవరంటే స్వామివారి కోసం, శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసి పర్వతాలుగా మారినటువంటి వారు. ఇది ఈ దేవాలయం విశేషం ఏంటంటే తెలుసా అండి, ఇప్పటి వరకు మీరు చూశారు కదా, చాలా చిన్న రూపంలో నల్లగా స్వామివారు కనిపిస్తారు. అసలైన నిజ రూపం చూడాలంటే మార్నింగ్ 8 o'clock లోపలే వచ్చేయాలన్నమాట.
అప్పుడు మనం వస్తే ఆయన నిజ రూపం అంటే అలంకారానికి ముందు మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం అండి. జోషి మఠ్ దగ్గర ఉంటుంది. చాలా విశేషమైనటువంటి దేవాలయం ఇది. మనకి 365 డేస్ ఓపెన్లోనే ఉంటుంది. మార్నింగ్ 8తో స్టార్ట్ చేస్తే నైట్ 8 వరకు కూడా ఓపెన్లోనే ఉంటుంది. ఏ సీజన్లో అయినా కానీ మనం వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అయితే వర్షాకాలం రోడ్ల మార్గం మాత్రం చాలా ప్రమాదకరంగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు Chardham ఓపెన్లో ఉంటుందో అప్పుడే అందరూ వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉండేటువంటి స్వామివారి కుడి భుజం రాను రాను తరిగిపోతూ వస్తోందండి. ఎప్పుడైతే అది అలా చిన్నదై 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 ఇంకా సన్నబడి కిందకు రాలిపోతుందో ఈ నర నారాయణ అనేటువంటి రెండు పర్వతాలు కూడా కలిసిపోతాయి. బదరీ నారాయణుని దర్శనం ఇక ఉండదు, మొత్తం రోడ్లు మూసుకుపోతాయి అని భవిష్యత్ పురాణం ద్వారా తెలుస్తోందనమాట. అందుకే కలియుగాంతానికి ఎన్నో సంకేతాలండి. ఇక్కడ స్వామివారిని నిజరూపంలో ఎవరు చూసినా కూడా, అంటే ముందు నుంచి అక్కడ ఉండేటువంటి స్థానికులకు పండితులకు తెలుస్తుంది, స్వామివారి ఆ కుడి భుజం చెయ్యి ఏదైతే ఉందో అది నెమ్మది నెమ్మదిగా అరుగుతూ అరుగుతూ చిన్నదిగా మారిపోవడాన్ని గమనిస్తూ ఉంటారన్నమాట వాళ్ళు. ఎప్పుడైతే అది పూర్తిగా పడిపోతుందో బద్రీనాథ్కి మార్గం అనేది మూసుకుపోతుంది. ఆ తర్వాత ఇక్కడే మీకు ఇందాక పంచబద్రీలు స్టార్టింగ్లో చెప్పాను కదా, బద్రీనాథ్, ఆదిబద్రి, భవిష్యబద్రి, వృద్ధబద్రి, యోగ బద్రి అని చెప్పేసి. సో ఇక్కడ భవిష్య భద్రి అనేటువంటి ప్రదేశంలోనే స్వామివారు బదరీ నారాయణుడిగా మూసుకుపోయిన తర్వాత పూజలు అందుకుంటారనమాట. అంటే రాబోయేటువంటి నెక్స్ట్ యుగానికి సంబంధించి కావచ్చు, లేదా తర్వాత జరగబోయేటువంటి పరిణామాల క్రమం బట్టి కూడా కావచ్చు. నాకు తెలిసి ఇది ఎంతోమంది తపోశక్తి ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి. ఇది చెప్పబడేటువంటిది. మీరు చూసే ఈ పంచబద్రీలన్నీ కూడా ఈ చుట్టుపక్కలే ఉంటాయి. భవిష్యబద్రి కూడా ఇక్కడ నుంచి ఒక 12 to 20 kilometers దూరంలోనే చూడొచ్చు. ఇంకా చెప్పాలంటే కనుక మీకు పూర్తిగా తెలుసుకోవాలి అనేటువంటి తపన ఉంటే శ్రావణి వ్లాగ్స్ అండ్ కిచెన్ అని చెప్పేసి, తను మన తెలుగు అమ్మాయే, ఉత్తరాఖండ్లో వారి భర్త వృత్తిరీత్యా ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి ఈ మధ్య అయితే ఉత్తరాఖండ్కి సంబంధించి ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తోందో. నాకు ఈ టెంపుల్కి సంబంధించి తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు తన వీడియోనే చూశానండి. అండ్ తను నాతో టచ్లో ఉండడం కూడా జరిగిందనమాట ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా. ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను ఇన్వైట్ కూడా చేశారు, మీరు రండి మా ఇంటికి, మా ఇల్లు ఇక్కడే జోషిమఠ్ దగ్గరే అని చెప్పేసి. బట్ నాకుండే హెల్త్ సిచ్యువేషన్ అండ్ నేను టూర్స్ తరపున వెళ్ళాను కాబట్టి ఎక్కడా విజిట్ చేయడానికి అవ్వదు. సో తన లింక్ అయితే నేను కింద ప్రొవైడ్ చేస్తాను. అంటే పూర్తిగా ఆ జోషిమఠ్ కావచ్చు, ఆదిశంకరాచార్యులు వారు స్థాపించినటువంటి పీఠాలకు సంబంధించిన సమాచారం కావచ్చు, ఎవ్రీథింగ్ డీటెయిల్డ్గా తెలుసుకోవాలి, చూడాలి అనేటువంటి తపన మీకుంటే 2500 ఏళ్ల క్రితం వృక్షాన్ని చూడాలని ఉంటే గనక మీకు నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఫస్ట్ కామెంట్లో పెడతాను, తప్పకుండా తన ఛానల్లో చూడండి. ఉత్తరాఖండ్కి సంబంధించి, దేవభూమికి సంబంధించి చాలా దేవాలయాలు, వింతలు, విశేషాలు ఎంతో చక్కనైనటువంటి తెలుగులో ఆ అమ్మాయి అందించడం జరిగిందనమాట. నాకు చాలా బాగా నచ్చాయి తన వీడియోస్ అనేవి. సో ఇది నారసింహుడికి సంబంధించినటువంటి సమాచారం అండి. అక్కడ సేవలు అవి కూడా ఉంటాయి. ఇక్కడ మనం ఉండడానికి కూడా చాలా ఫ్లెక్సిబుల్గా రూమ్స్ అవి అవైలబిలిటీలో ఉంటాయి. ఒకవేళ చాలా పీస్ఫుల్గా యాత్ర చేసుకుంటున్నాము కొన్ని రోజుల పాటు స్పెండ్ చేస్తూ అనుకుంటే మీరు ఇక్కడ జోషిమఠ్ లాంటివి, అలాగే మనం మాట్లాడుకున్న భవిష్య బద్రి వంటి ప్రదేశాలు, పంచబద్రీలు, పంచప్రయాగలు ఇవన్నీ చూస్తూ ఆస్వాదిస్తూ అనుభూతిని పొందుతూ చక్కగా యాత్ర అయితే కొనసాగించవచ్చు అనమాట. నాకుండే వెసులుబాటు ప్రకారం నేను నారసింహుడి దేవాలయం మాత్రమే చూపించగలిగాను. అక్కడే శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కూడా చూపించాను కదా. ఇవన్నీ కూడా స్వయంభూలు అనమాట అండి. అక్కడ తులసిమాల పూజ కిట్ అవి కూడా ఎంత బాగున్నాయో చూసారా. ప్రాంగణంలో మీకు చెట్టు కూడా చూపించాను. మనకి ఆ కిట్లో ఒక క్లాత్ ఇస్తారండి. మన మనసులో ఏదన్నా సంకల్పం చెప్పి అక్కడ పురాతనమైన ఆ నారసింహుడి గుడిలో ఉండేటువంటి వృక్షానికి కడితే ఆ సంకల్పం నెరవేరుతుంది అనేటువంటిది కూడా ఒక నమ్మకం అనమాట. బద్రీనాథ్ రోడ్స్ కూడా చూడ్డానికి కాస్త భయంకరంగా ఉంటాయండి. కానీ ఆ రాళ్లతో ఉండేటువంటి కొండల్లాగా ఉన్నటువంటి ఆ పర్వతాల్ని చూస్తూ నరనారాయణుడు తపస్సు చేసినటువంటి ప్రదేశం, అక్కడ ఉండే చారిత్రక కథనాల్ని మనసులో స్ఫురణకు తెచ్చుకుంటూ గనక నారాయణ మంత్రంతో గనక మనం ఈ యాత్రను కొనసాగిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కువగా చాలా ఫ్లెక్సిబుల్గా వెళ్ళిపోయేటువంటిది, ఆస్వాదించేది మనకి Chardham మొత్తంలో కూడానండి రోడ్స్ పరంగా గంగోత్రి అండ్ బద్రీనాథ్ అనమాట. చాలా బాగుంటాయి. ఏదో మనం ఫారెన్లో వెళ్తున్నటువంటి ఫీలింగ్ వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ కూడా టెంపరేచర్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. మనకి ఆల్మోస్ట్ 5 బిలో 10 బిలో లోపలే మనకి టెంపరేచర్ అనేది ఉంటుంది. మళ్ళీ మనం ఇక్కడ కూడా స్వెటర్స్ లాంటివి వేసుకోవాల్సి వస్తుంది. మనం ఇప్పుడు నారసింహుడి దర్శనం చేసుకొని బద్రీనాథ్ వైపు వెళుతున్నాం అనమాట. ఇంకొన్ని నిమిషాల్లోనే మనం బద్రీనాథ్కి చేరుకుంటాం. కొంతమంది దోధామ్ కింద కూడా చేస్తూ ఉంటారు. కేదార్నాథ్ బద్రీనాథ్ కలిపి ఒక యాత్ర కింద చేసుకుంటూ ఉంటారండి. సో మనకి చాలా టూర్స్ ఇలా కూడా మనకి సేవలు అందిస్తూ ఉన్నాయి. పర్సనల్గా రావాలి అనుకున్నా కూడా ఢిల్లీ లేదా డెహ్రాడూన్ వరకు వచ్చేస్తే గనక అక్కడ నుంచి ప్రైవేట్ వెహికల్స్తో హరిద్వార్ వచ్చేసి, హరిద్వార్ నుంచి మళ్ళీ ఒక 300 కిలోమీటర్స్ వరకు జర్నీ చేస్తే కేదార్నాథ్, కేదార్నాథ్ నుంచి బద్రీనాథ్ ఇలా కూడా వచ్చేయచ్చు అనమాట. ఇప్పుడు మనం చూడాలనుకునేటువంటి అంటే విష్ణువుకి సంబంధించి చాలా బాగా ఇష్టపడేటువంటి వారు బద్రీనాథ్కి సంబంధించి పంచబద్రీలు, పంచప్రయాగాల దర్శనం చేసుకుంటూ వెళ్తారండి. వాళ్ళకి కూడా సదుపాయాల పరంగా ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, లేదంటే లోకల్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఉత్తరాఖండ్కి సంబంధించి అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ మనం బద్రీనాథ్కి వెళ్ళబోతున్నాం. అక్కడ స్వామివారి సేవలు కావచ్చు, స్వామివారి దర్శనానికి సంబంధించి కావచ్చు, అక్కడి స్థల పురాణాలతో, షాపింగ్స్తో నెక్స్ట్ ఫర్దర్గా వచ్చేటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. బద్రీనాథ్ కూడా మనకి ట్రెక్కింగ్ లాంటివి ఉండకపోవచ్చు కానీ అండి, ఇక్కడ ఉండేటువంటి చారిత్రక విశేషాలు, పురాణ కథలు వింటే మాత్రం ఒళ్ళు పులకించిపోతుందన్నమాట.
నేను వెళ్ళేటువంటి సమయంలో సరస్వతి పుష్కరాలు ఎండింగ్లో ఉన్నాయన్నమాట. సో సరస్వతి నది దర్శనం కావచ్చు, అక్కడ ఉండేటువంటి పురాణ కథలు కావచ్చు, అక్కడ మనం చూడదగ్గ ప్రదేశాలు కావచ్చు, అణువణువు కూడా ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తాయి. సో ఇది బదరీనాథ్ చేరుకున్న తర్వాత పార్కింగ్ చేసేటువంటి ప్రదేశం దగ్గరికి అయితే వచ్చేసాం. నెక్స్ట్ వీడియోలో బదరీ నారాయణుని దర్శనం చేసుకుందాము, చూడదగ్గ ప్రదేశాలు తెలుసుకుందాము, స్వామివారికి సంబంధించినటువంటి సేవలు విశేషాలతో మరొక వీడియోలో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా మీ బ్లెస్సింగ్స్ అనేవి నాకు లైక్ రూపంలో మాత్రమే తెలుస్తాయండి. సో లైక్ చేస్తారు, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని కోరుకుంటూ జై శ్రీ బదరీ విశాల్.